నమస్తే, నేను ఇందు. allu arjun అరుదైన గౌరవం దక్కినట్టు తెలుస్తుంది. పుష్ప 2 మూవీకి గద్దర్ అవార్డ్స్లో అవార్డు దక్కుకున్నట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో chiranjeevi కి అన్యాయం జరిగిందంటూ కూడా కొన్ని కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ అప్పాజీ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే ఇందు.
సార్, మరి allu arjun గారికి అయితే అరుదైన గౌరవం దక్కింది మొన్న పుష్ప 2 మూవీకి గాను గద్దర్ అవార్డ్స్లో అయితే అవార్డు అయితే దక్కుకుంది పుష్ప 2 మూవీ. సో మరి ఈ నేపథ్యంలో chiranjeevi గారికి అన్యాయం జరిగిందంటూ కూడా కొన్ని కామెంట్స్ వినిపిస్తున్నాయి. సో ఏమంటారు సార్ దీని గురించి?
కాదంటే దీన్ని దాంతో పోలిక పెట్టడం అన్నది కరెక్ట్ కాదు. ఇప్పుడు allu arjun కి అవార్డు వచ్చింది అది అంతే.
అవును,
దానివల్ల chiranjeevi కి లేదంటే ఇంకో సినిమాకి ఏదో అన్యాయం జరిగి దీనికి ఇది చేశారని చెప్పి విమర్శించడం అనేది, లేదంటే పోలిక పెట్టడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
సైరా అనే మూవీకి
అయితే ఖచ్చితంగా కొన్ని పొలిటికల్ ఈక్వేషన్స్ డెఫినెట్గా ఉండి ఉంటాయి. ఎందుకంటే allu arjun రేవంత్ రెడ్డి పేరు చెప్పడం మర్చిపోయాడు, అందువల్ల అతన్ని ఆ సంధ్యా థియేటర్ ఘటనని దృష్టిలో పెట్టుకొని కొంచెం కటువుగా వ్యవహరించి జైల్లో కూడా ఉండాల్సినటువంటి పరిస్థితి తీసుకొచ్చి చేశారు చాలా ఇదిగా అని కొన్ని విమర్శలు ఏవైతే వచ్చినాయో ఆ విమర్శలకు చెక్ పెట్టడానికి కూడా ఇది ఈ అవార్డుకి ఎంపిక జరిగి ఉండొచ్చు, అయి ఉండొచ్చు.
అవును అవును. అవును అవును. ఓకే ఓకే అవును అవును.
అంటే రాజకీయ కోణం కూడా కొంత ఉంటే ఉండొచ్చు. డెఫినెట్గా రాజకీయంగా కూడా లబ్ధి పొందడం కోసం ప్రయత్నం చేస్తారు కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళు ఇది ఆ కోణంలో కూడా అయి ఉండొచ్చు. అంటే allu arjun అభిమానులందరూ కూడా మా వాడిని కావాలని కక్ష కట్టి ఇంత పాపులారిటీ రావడాన్ని జీర్ణించుకోలేక కొంతమంది ఇది చేశారని చెప్పి ఎవరైతే కొంతమంది ఆవేదన లేదంటే ఆగ్రహం వ్యక్తం చేశారో ఇప్పుడు దీంతో వాళ్ళంతా చల్లబడే అవకాశం ఉంటుంది. అదొకటి.
ఓకే.
ఇంకా రెండోది, ఆల్రెడీ దానికి allu arjun పుష్ప 1 గాను జాతీయ అవార్డు అందుకున్నాడు కదా. ఇంకా జాతీయ అవార్డు అందుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అవార్డు అందుకోవడం అనేది ఒక రకంగా చెప్పాలంటే పద్మశ్రీనో పద్మవిభూషణ్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైనా ఒక అవార్డు వస్తే దాన్ని ఎలాగైతే మనం విమర్శించలేమో ఇది కూడా అంతే.
అవును.
కాబట్టి ఈ అవార్డుని allu arjun కి వచ్చిన అవార్డుని దానికి వరకే మనం చూడాలి తప్ప ఎన్టీఆర్కి ఎందుకు ఇవ్వలేదు, లేకపోతే రామ్ చరణ్కి ఎందుకు ఇవ్వలేదు, ఎన్టీఆర్ chiranjeevi కి ఎందుకు ఇవ్వలేదు అని అలాగ మనం చూడాల్సిన పని లేదు. ఎందుకంటే ఒకరికే ఇవ్వాలి అవార్డు కదా.
అవును.
దాన్ని ఎంపిక చేయడం కోసం ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ వాళ్ళు రకరకాల అంశాలని పరిగణలోకి తీసుకుంటారు. ఇంకా నేను అన్నట్టు ఎలాగూ రాజకీయ కోణం అనేది ఎప్పుడు ఉంటుంది. రాజకీయంగా కూడా మనం ఎంతో కొంత మనకి లబ్ధి చేకూరేలాగా కొన్ని నిర్ణయాలు వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు. దానికి నేను చెప్పినట్టు allu arjun వర్సెస్ రేవంత్ రెడ్డి అనేది జాతీయ స్థాయిలో చర్చనీయాంశం అయ్యింది కాబట్టి దాన్ని చల్లబరచడం కోసం, ఆ ఇష్యూని కూల్ చేయడం కోసం కూడా వీళ్ళు అది చేసి ఉండొచ్చు.
అవును అవును. హ్మ్. హ్మ్.
అలా అని మనం కేవలం ఆ కోణంలోనే ఇచ్చారా అంటే దాన్ని కూడా మనం ఇది చేయలేం కదా, ఇది చేయలేం.
అవును. హ్మ్.
ఎందుకంటే allu arjun బేసిక్గా మంచి పర్ఫార్మర్గా నిరూపించుకుంటున్నాడు. గత కొన్ని సినిమాలుగా అతను అద్భుతంగా రాణిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడు అవార్డు అందుకున్నాడు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం అనేది విమర్శలకి తావులేనటువంటి అంశం అని నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్. సో, మరి చూసుకుంటే అంటే 'పుష్ప 2' మూవీ రిలీజ్ అప్పుడైతే ఈ సంధ్యా థియేటర్‌లో ఇద్దరైతే చనిపోయారు. సో, మరి అంతకుముందు కూడా కొన్ని మూవీస్‌కి సంబంధించి రిలీజ్ కానివ్వండి, ఇంకా వేరే ఇన్సిడెంట్స్‌లో కానివ్వండి కొంతమంది చనిపోయారు. సో, మరి పర్సనల్‌గా allu arjun గారే టార్గెట్ చేయడానికి రీజన్ ఏంటి? అలాగే allu arjun గారు ఆ థియేటర్‌కి రావడం వల్లనే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిందంటూ కూడా అప్పట్లో ఆరోపించారు. చాలా మీమ్స్ కూడా వచ్చాయి సోషల్ మీడియాలో. ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
అంటే అదే, అంటే అంతకుముందు కూడా జరిగి ఉన్నా కూడా ఇది ఏంటంటే డైరెక్ట్గా అక్కడ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు allu arjun సినిమా థియేటర్లో ఉన్నాడు, చూస్తున్నాడు.
సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఘటన జరగడానికి ప్రత్యక్షంగా కారకుడు అయ్యాడు. అంటే తనకి తెలియకపోయినా, ఇంత జరుగుతుందని తెలియకపోయినా కూడా తను వెళ్ళడం వల్ల అంత క్రౌడ్ రావడము, తను థియేటర్లోనే ఉండడం, తర్వాత రావడం, ఈ నేపథ్యంలో జరిగినటువంటి తోపులాట కారణంగా ఆ రెండు మరణాలు సంభవించాయి.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అతను దానికి పరోక్షంగా బాధ్యుడని చెప్పి కొన్ని విమర్శలు వచ్చాయి.
హ్మ్.
అయితే అది ఇప్పుడు కోర్టు పరిధిలో ఉన్న అంశం కాబట్టి దాని గురించి మనం వ్యాఖ్యానించడం కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దానికి సంబంధించి వీళ్ళు చేయాల్సిన సహాయం కానీ కొన్ని అన్నీ చేయడం జరిగింది.
సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
టీం తరపున మైత్రి మేకర్స్ వాళ్ళు చేశారు, allu arjun తరపున కొంత సహాయం చేశారు, ప్రభుత్వం తరపున కొంత సహాయం చేశారు, ఇంకా ప్రైవేట్గా కూడా దిల్ రాజు లాంటి వాళ్ళు కూడా ముందుకొచ్చి కొన్ని చేశారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ అంశం కోర్టు పరిధిలో ఉంది కాబట్టి, కోర్టులో నడుస్తుంది కాబట్టి దానికి సంబంధించి ఇంకా మనం ఎక్కువగా దాన్ని వ్యాఖ్యానించడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
హ్మ్. ఓకే. Okay sir. అంటే దాని తర్వాత చాలా ఇష్యూస్ అయితే జరిగాయి. కాకపోతే ఎక్కడ కూడా allu arjun గారి క్రేజ్ కానివ్వండి, ఎక్కడ కూడా అదైతే ఫ్యాన్స్‌లో అయితే తగ్గలేదు మామూలుగా.
అవును అవును, అదే అంటే దానికి పరోక్షంగా కారకుడు అన్నారు తప్ప డైరెక్ట్గా అతని వల్ల జరిగిందని ఎవరు అంటే జనరల్గా థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడడం హీరోలు అందరూ చేసే పని.
సో, ఏ విధంగా చూడొచ్చంటారు దీన్ని? అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తెలియకుండా సైలెంట్గా వెళ్ళి చూస్తుంటారు కొంతమంది, మారువేషం అన్నట్టు.
హ్మ్. అవును.
వాళ్ళు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి నిలబడ్డా కూడా గుర్తుపట్టలేని విధంగా వెళ్ళి కొంతమంది చూస్తుంటారు.
హ్మ్.
ఈవెన్ రజనీకాంత్, కమల్ హాసన్ వీళ్ళందరూ కూడా అలా చూస్తుంటామని చెప్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఈయన ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళడం వల్ల వచ్చిన ఇదన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే థియేటర్ ఫీడ్బ్యాక్ తెలుసుకోవడం కోసం, ప్రేక్షకుల ఎలా స్పందిస్తున్నారు, ఏ సీన్కి ఎలా రియాక్ట్ అవుతున్నారు ఏంటనేది ప్రత్యక్షంగా తెలుసుకోవడం కోసం మారు వేషంలో లేదంటే తెలియకుండా సైలెంట్గా వెళ్ళి ఉండాల్సింది కదా అనే ఒక విమర్శ ఉంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల ఫ్యాన్స్ కూడా దాన్ని పెద్దగా అంటే ఒక మరీ పెద్ద నేరంగా కాకుండా జరగకూడదు జరిగింది, అటువంటిది జరగాలని ఎవరు కోరుకోరు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
పైగా ఇప్పుడు allu arjun కూడా దానికి భారీ మొత్తంలో ఇది చేయడం, నష్టపరిహారం ఇవ్వడం అనేది చేశాడు.
అవును. విరాళం కూడా ఇచ్చారు. అవును.
దానికి ఆయన పాపం జైలుకు కూడా వెళ్ళాల్సి వచ్చింది.
వెళ్ళాను. అవును. అవును.
ఇంత ఇది జరిగింది కాబట్టి ఏదైతే కొంత డ్యామేజ్ జరిగిందో అది మళ్ళీ ఒక సానుభూతి రూపంలో అది బ్యాలెన్స్ అయిపోయింది.
ఓకే.
అయ్యో అంటే చాలామంది ఇప్పుడు మన హీరోల్లో కూడా కొంతమంది నీకు ఏదైతే నీకు జాతీయ స్థాయిలో ఎంత పేరు రావడం వల్ల వచ్చిన దిష్టి ఏదో అయితే ఉందో అది పోయింది జైలుకి వెళ్ళడం వల్ల అని కూడా కొంతమంది వ్యాఖ్యానించారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆ విధంగా బ్యాలెన్స్ అయిపోయింది.
హ్మ్.
ఏదైతే కొంత నెగిటివ్ ఇది వచ్చిందో ఆ నెగిటివ్ అనేది సానుభూతి.
హ్మ్.
అరే పాపం ఎంత అసాధారణమైనటువంటి విజయం వస్తే దాన్ని ఆస్వాదించడానికి లేకుండా పాపం ఈ కోర్టు కేసులు, జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి రావడం ఇవన్నీ వచ్చింది అని చెప్పి ఒక సింపతి ఒకటి రావడం వల్ల బ్యాలెన్స్ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
అతని క్రేజు ఈ సినిమాతోటి ఇంకా పెరిగిందని మనం చెప్పచ్చు.
హ్మ్. ఓకే. సార్ మరి అంటే allu arjun గారు ఏది చేసినా ఒక ట్రోల్ అవుతుందని చెప్పొచ్చు. మొన్న ఒక టీ షర్ట్ వేసుకున్నారు ఆయన, బ్రహ్మానందం గారికి సంబంధించిన ఒకటి మీమ్స్కి.
<laughs>
సో అది వేసుకున్నా కూడా వాళ్ళు పబ్లిక్ చూసుకుంటే దాన్ని కూడా వేరే వాటికి కంపేర్ చేసి మాట్లాడుతున్నారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
అంటే ఇటువంటి విషయంలో allu arjun కొంత జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అతనికి నేషనల్ వైడ్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి, దేశవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు కాబట్టి, తను చేసే ప్రతి చర్యని కోట్లాది మంది గమనిస్తుంటారు కాబట్టి ఇటువంటి ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఆ టీషర్ట్ మీద ఏదైతే ఉందో పలానా తాలూకా అని పెద్దారెడ్డి తాలూకా ఏదో ఉంది, దాన్ని కామెడీ అతనే సరదాగా అనుకుని ఉంటాడు, కానీ దాన్ని వేరే రకంగా అన్వయం చేసుకొని అది అవసరం లేదు కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 పెద్దారెడ్డి తాలూకా. అవును. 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 హ్మ్. అవును. అవును.
ఆ విషయంలో allu arjun కానీ allu arjun పిఆర్ టీం కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్.
అంటే ఊరికి ఉత్తి పుణ్యానికి ఎందుకు నెగిటివ్ ఇది కావడం, దానివల్ల వచ్చే పాజిటివ్ పబ్లిసిటీ కంటే కూడా ఎవరైనా కొంతమంది సరదాగా నవ్వుకుంటారు భలే అని అనుకుంటే అనుకోవచ్చు, కానీ ఎక్కువ మంది ఇప్పుడు ఉదాహరణ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దాని గురించి ఇదిగా తీసుకోవడం వల్ల నష్టం జరిగేది ఎవరికి కదా.
హ్మ్. అవును. హ్మ్. ఆ! హ్మ్. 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 అవును. allu arjun గారి.
అందువల్ల అటువంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఎదిగే కొద్దీ ఒదిగి ఉండడం అన్నది ఎంత ముఖ్యమో, ఇలాగా ఎదిగే క్రమంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మాట్లాడే ప్రతి మాట, మనం చేసే ప్రతి చర్య చాలా ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని, అంటే ఇది అప్పటికప్పుడు ఏదో అలవాటుగా వచ్చిన మాట అయితేనో ఇంకోటి అయితేనో సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ ఇది ఇంటి దగ్గర వెళ్ళేటప్పుడు వేసుకొని అద్దంలో చూసుకొని ఇదంతా అప్పటికప్పుడు జరిగేది కాదు కదా.
అవును. హ్మ్. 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 అవును. అవును.
ముందు ఏదైనా ఆర్డర్ ఇచ్చుకొని అది మార్కెట్లో దొరికే టీషర్ట్ కాదు, ప్రత్యేకంగా దాన్ని డిజైన్ చేసుకుని కదా వాంటెడ్లీ చేసిన, దీనికి ఇంటెన్షనల్గా చేసిన విషయం మనకి తెలుస్తుంది కాబట్టి, అంటే అతను సరదాగా ఇంత నెగిటివ్ ఉంటుందని అనుకో ఉండకపోవచ్చు, కానీ ఊరికనే నెగిటివ్ అయ్యే దాన్ని ఎందుకు చేయడం.
అవును. అవును. హ్మ్. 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 అవును. అవును. ఇంటెన్షనల్‌గా చేసినట్టు అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఈ విషయంలో allu arjun పిఆర్ టీము అతని శ్రేయోభిలాషులు ఖచ్చితంగా ఇటువంటి విషయాల మీద దృష్టి పెట్టి ఇలాగ నెగిటివ్ అంశాలకి అతనికి నెగిటివ్ పబ్లిసిటీ రావడానికి ఇటువంటి చర్యలు చేపట్టకుండా దూరంగా ఉంటే మంచిదని నా అభిప్రాయం.
హ్మ్. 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 ఓకే సార్. నమస్తే.
Thank you Indu.